ఒకానొకనాడు కృష్ణ భగవానుడు బలరాముడితో కలిసి ఆ ఆవుల్ని దూడల్ని అన్నింటినీ తీసుకుని బృందావనంలోకి బయలుదేరాడు. బయలుదేరి యథాప్రకారంగా ప్రతిరోజు ఎలా అయితే ఆ ఆవుల్ని దూడల్ని కాపాడుతూ తీసుకెడుతూ ఉంటాడో అదేవిధంగా ప్రయత్నంలో ఉన్నారు. కానీ ఆ రోజు వ్యాస భగవానుడు ఒక గమ్మత్తు చేశారు వర్ణన చేయడంలో. సాధారణంగా కృష్ణుడితో ఎక్కువగా అనుసంధానం అవుతుంది కథ, కానీ ఈ ఘట్టం జరిగేటటువంటి రోజున బలరాముడితో అనుసంధానం చేశారు. కృష్ణ భగవానుడు ఆ రోజున బలరాముణ్ణి కీర్తన చేస్తాడు. చూశారా, ఈ చెట్లన్నీ కూడా వంగి ఉన్నాయి అన్నయ్య, మీ మీకు నమస్కరించాలని కోరుకుంటున్నాయి. పళ్ళనన్నింటినీ కూడా చెట్లు వంగి అందిస్తున్నాయి. ఈ పళ్ళు మీరు తినాలి అనేవి కోరుకుంటున్నాయి. ఈ భూమి అంతా కూడా మీ యొక్క పాద ఘట్టన చేత పరవశిస్తోంది. అన్నయ్య మీరు మహాపురుషులు అని మాట్లాడుతూ అప్పటిదాకా నడిచినటువంటి బలరాముడికి అలసట కలిగితే ఆ బలరాముడి యొక్క శిరస్సుని ఒక గోపాలబాలుడు తన ఒడిలో పెట్టుకున్నాడు. బలరాముని యొక్క పాదములు అన్నగారు కనుక కృష్ణుడు తన ఒడిలో పెట్టుకుని ఆ పాద సంవాహనం చేస్తున్నాడు. ఇలా జరుగుతుండగా ఒక ఆశ్చర్యకరమైనటువంటి సంఘటన జరిగింది. ఇది పోతనగారి భాగవతంలో గమనించవలసినటువంటి ఒక గొప్ప విషయం. అంటే పోతనగారి భాగవతంలో చాలా విషయాలు ఉంటాయి. మీరు అవి చదువుతున్నప్పుడు మనస్సు గొప్ప ఆనందాన్ని పొందుతుంది. కొన్నింటిని నేను ప్రయత్నం చేస్తున్నాను ఆవిష్కరించడానికి. కొన్ని ఆవులు కనపడలేదు. అంటే వాళ్ళ దగ్గర ఉండేటటువంటి ఆవులు ఒక ముప్పయో నలభయో యాభయో ఆవులు కావు, కొన్ని లక్షల ఆవుల మందలు ఉంటాయి. కానీ అందులో ఏ ఆవు కనపడకపోయినా కృష్ణుడు గుర్తుపట్టగలడు. ఆయన సర్వజ్ఞుడు, ఆయనకి ఏమిటి తెలియదు కనుక. కానీ తన దగ్గర ఉన్న ఆవులలో ఏ ఆవు కనపడకపోయినా ఆయనకి తెలుసు. ఆయన ఎంత గమ్మత్తుగా పిలుస్తాడంటేట ఆ ఆవుని పేరు పెట్టి పిలిస్తే కొండల మించి ఆ ఆవులు అంబా అని తిరిగి జవాబు చెప్తూ పరిగెడుతూ వచ్చేవిట. కృష్ణుడు ఆవుల్ని పిలవడంలో ఉన్న గమ్మత్తు మీరు సీసపద్యంలో అనుభవించండి పోతనగారి రచనలో. రాపూర్ణచంద్రిక రాగౌతమి గంగ రమ్ము భాగీరథ రాజతనయ రాజసుధాజల రాశి రామే గబాలిక రమ్ము చింతామణి రమ్ము సురభి రామనోహారిణి రా సర్వమంగళ రా భారతీదేవి రాధరిత్రి రా శ్రీ మహాలక్ష్మి రామందమారుతి రమ్ము మందాకిని రాశుభాంగి. ఆవులకే ఆయన పెట్టుకున్న పేర్లవి కృష్ణుడు. ఒక్కొక్క ఇంట్లో ఐశ్వర్యం ఎందుకుంటుందంటే ఆ ఇంటి వాళ్ళ నోటి వెంట వచ్చేటటువంటి మాటల వలనే ఉంటుంది. నోరు విప్పితే భగవత్ సంబంధం, నోరు విప్పితే భగవంతుణ్ణి నమ్ముకున్నటువంటి భాగవతుల గురించినటువంటి మాటలు. ఈ శరీరం దేవాలయం కావాలి అంటే దీనిలో మీరు దేన్ని నిలబెట్టారో దాని గురించే వస్తుంది మాట.
దీంట్లో వేరొక వస్తువు ఉంటే కృతకంగా మీరు ఈశ్వరుడి గురించి ఎంతసేపు మాట్లాడగలరు? ఇక్కడ ఈశ్వరుడే ఉంటే ఎక్కువగా మీ నోటి వెంట నుంచి వచ్చేటటువంటి మాట ఈశ్వర సంబంధమే అయి ఉంటుంది. ఎక్కడ ఆ ఆర్తి ఉన్నదో అక్కడ ఏ ఎలా మాట్లాడవలసి వచ్చినా భగవత్ సంబంధంతోనే మాట్లాడతారు. అవి ఎవరండి? ఆ ఇంట్లో ఆవులు. ఆయన ఆవుల్ని పిలవలసి వస్తే ఆవులకి ఆయన పెట్టుకున్న పేర్లు చూడండి. రాపూర్ణచంద్రిక, ఒక ఆవు పేరు పూర్ణచంద్రిక. రాగౌతమి, ఒక ఆవు పేరు గౌతమి. రాగంగా, ఒక ఆవు పేరు గంగ. రమ్ము భాగీరథ రాజతనయ, ఒక ఒక ఆవు పేరు భాగీరథ రాజతనయ. రా సుధాజలరాశి, ఒక ఆవు పేరు సుధాజలరాశి అంటే అమృతం. రా మేఘబాలిక, ఎంత గొప్ప పేరు, ఒక ఆవు పేరు మేఘబాలిక. అసలు ఇంట్లో పిల్లల్ని కూడా మనం ఇలాంటి పేర్లు పెట్టి పిలవమేమో, ఆయన ఆవుల్ని పిలుస్తున్నాడు ఇలాంటి పేర్లు పెట్టి. రా మేఘబాలిక, రా శ్రీ మహాలక్ష్మి, రా మందమారుతి, రమ్ము మందాకిని, రా శుభాంగి అని ఆవుల్ని పేరు పెట్టి కృష్ణుడు గట్టిగా పిలుస్తుంటే ఎంత ప్రేమ పెంచుకున్నాయో చూడండి. ఆ ఆవులు కూడా శుభాంగి అని గట్టిగా పిలిస్తే ఎక్కడో గడ్డి తింటున్న ఆవు అంబా అని అరిచేదిట. శుభాంగి రా అనేటప్పటికీ పర్వత శిఖరం మించి పరిగెత్తుకుంటూ కృష్ణుడి దగ్గరికి వచ్చేసి ఆయన పాదాలు నాకుతూ నిలబడేదిట. పిలవడంలో ప్రేమ ఉంది, ఆ పిలవడంలో మర్యాద ఉంది. ఎంత అందంగా పిలిచారో చూడండి. అలా ఆవులన్నిటినీ పిలుస్తూ వాటితో ఆడుకుంటూ కృష్ణుడి పాద సంవాహనం చేస్తూ కృష్ణుడు నడిచి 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 అలసిపోయి అబ్బా కాళ్ళు నొప్పెడుతున్నాయి ఇలా ఒంగుని ఇలా అనుకునేవట. అనుకోగానే అక్కడున్న గోపాల బాలుడు చూసి, కృష్ణ నీ కాళ్ళు నొప్పుడుతున్నాయా, నిన్ను ఉప్పు బస్తా ఎక్కించుకుంటాను రా అని చెప్పి, చిన్నతనంలో ఉప్పు బస్తాలను ఆడుకునేవారు. దానివల్ల వెన్నుపాముకి ఎంత బలం వచ్చేదో. ఆ ఉప్పు బస్తా ఎక్కించుకుని ఆయన తొడల రెండింటి కింద నుంచి చెయ్యేసి ఇలా కట్టేసుకుని, ఎవరండి ఆయన? సమస్త బ్రహ్మాండములైన కుక్షి ఎందున్నవాడు. ఆయన గర్భము వచ్చి మన వీపుకి తగిలి ఆయన తొడల కింద చెయ్యేసి ఆయన్ని పట్టుకుని ఆయన చేతులతో మన కంఠాన్ని పెనవేసి పట్టుకోవడమే. ఒక గోపబాలుడు అలా ఎత్తుకుని తీసుకెడుతుంటే ఆశ్చర్యపోయేవారు దేవతలందరూ, ఏమిట్రా ఈ కృష్ణ భగవానుడి లీలలు, అసలు ఏ అవతారంలోనూ ఇటువంటి సౌలభ్యం లేదు, ఇంత సౌలభ్యం కేవలం కృష్ణ అవతారంలోనే అని పొంగిపోయి ఆఖరణ కృష్ణుడికి అలసట వస్తే కాళ్ళు పట్టేవారు. మీకు చిత్రం తెలుసా అండి? మీరు భాగవతం చదవాలి. కృష్ణుడికి చెమట పట్టేదిట, కాస్త అలిసిపోయి అలా పడుకునేవాట చెట్టు కింద. చిన్ని కృష్ణుడు పడుకుంటే ఇలా చిన్న చెమట చుక్క పడితే ఆ గోపాల బాలురికి ఎలా ఉండేదంటే ఎంత బాధ వచ్చేసిందంటే వాళ్ళు గబగబా వెళ్ళి చిగురుటాకులు కోసి తెచ్చేవారట. తెచ్చి కృష్ణుడికి ఇలా చేత్తో తుడిస్తే బాధ పెడుతుందేమో అని ఆ చిగురుటాకులతో ఒత్తేసేవారట చెమటంతా. ఒత్తేసి వాళ్ళ చిన్ని చిన్ని చేతులతో ఆయన కాళ్ళు పట్టేసేవారట. ఎంత ప్రేమించాడో ఆ గోపాల బాలురందరూ కూడా కృష్ణ భగవానుణ్ణి. అలా వాళ్ళందరూ ఎంతో సంతోషంగా ఆనందంగా గడుపు గడుపుతున్నారు. అందులో శ్రీదాముడు అని ఒక గోపబాలుడు, ఆయనకి కృష్ణుడంటే మరింత ప్రేమ. ఎప్పుడూ కృష్ణుడితో ఆడుకుంటూ, కృష్ణుణ్ణి మోస్తూ, కృష్ణుణ్ణి పడుకోబెట్టుకుంటూ ఆయనే చేశాడు. ఎందరో ఉండవచ్చు, కానీ సుకృతం ఎవరినో వరిస్తూ ఉంటుంది. వాళ్ళు ఎక్కువగా దగ్గర అవుతారు. దగ్గర అవడానికి హేతువేమి అంటే మనం చెప్పలేం. అలా భగవంతుడికి బాగా దగ్గర అవుతారు. అది ఎక్కడో సంస్కార బలం, ఎక్కడో అదృష్టం. పోతనగారు అయితే అన్నారు, కృష్ణుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క చెట్టు ఎక్కితే చెట్టు ధన్యమైపోయిందన్నారు. నిజమే, మరి భగవంతుని యొక్క పాదస్పర్శ. కాబట్టి ఈ పిల్లలందరూ ఇలా బలరాముణ్ణి సేవించాడు ఆ రోజున కృష్ణ భగవానుడు. బలరాముణ్ణి కీర్తించాడు. పిల్లలందరూ పరుగు పరుగున వచ్చి ఒక మాట చెప్పారు, బలరామ బలరామ, ఇక్కడికి దగ్గరలో ఒక తాటి తోట ఒకటి ఉన్నది, దానికి పెద్ద పెద్ద తాటిపళ్ళు ఉంటాయి. తాటిపండు ముగ్గితే చాలా గమ్మత్తుగా ఉంటుంది, నల్లగా అయిపోయి ఆ తాటిపండు పైనుంచి కింద పడింది అనుకోండి, దాని అసాధ్యం కూడా మీరు తాటిపండుని తీసుకెళ్ళి ఏమీ చేయక్కర్లేదు. ఓ ఎండిపోయిన ఎండు తాటాకోటి చూసి దాన్ని వెలిగించి తాటిపండుని దాని మీద పెడితే ఓ కర్ర గుచ్చి ఆ తాటిపండు కాలుతున్నప్పుడు వచ్చేటటువంటి వాసనకి మహర్షులు కూడా కొంచెం తింటే బాగుండేమో అనిపించేట్టుగా ఆకర్షిస్తుంది. అది నేను బాల్యమునందు అనుభవించాను, అందుకని నాకు బాగా తెలుసు. అది ఆ తాటిపండు బాగా నల్లగా మాడిపోయిన తర్వాత దాన్ని ఇలాగ తొక్క లాగుతారు, చక్కగా పేషలంలో వచ్చేస్తుంది. వచ్చేస్తే లోపల పచ్చటి తాటిపండు ముద్ద ఉంటుంది, అది అమృతంలా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది అది ముద్ద కింద. అలా ఈ పిల్లలకందరికీ పాపం ఆ తాటిపళ్ళు తినాలని కోరిక. ఆ తాటిపళ్ళు పైనుంచి కింద పడిపోయేవి, పడిపోయి ముగ్గిపోయిన తాటిపళ్ళేమో ఇలా పగిలేవి, పగిలి అందులోంచి సువాసన వస్తుండేది. తాటిపండు తిందామంటే అక్కడ ఒక ధేనుకాసురుడని పిలవబలే పడేటటువంటి గార్ధబాసురుడు ఒక ఆయన ఉండేవాడు. అంటే ఆయన గాడిద రూపంలో ఉన్నాడు రాక్షసుడు. ఆయన తాను తినడు, గాడిద తాటిపండు తినదు, గాడిదకి తాటిపండు వాసన తెలియదు. కానీ ఎవ్వరినీ తోటలోకి రానివ్వదు, ఎవ్వరినీ ఆ తాటిపండు తిననివ్వదు. ఒకవేళ ఎవడైనా తాటిపండు తినడానికి లోపలికి వచ్చాడనుకోండి, ఇది గబగబా వెళ్ళి వెనక కాళ్ళెత్తి అవతలవాడి గుండెల మీద తన్ని వాడు మరణించేటట్టు చేస్తుంది. కాబట్టి ఎవరూ లోపలికి వెళ్ళడానికి వీల్లేదు. ఈ మాట చెప్పి వాళ్ళు అన్నారు, మాకు ఎప్పటి నుంచో ఆ తాటిపళ్ళు తినాలనుంది బలరామ, మేము ఆ తాటిపళ్ళు తినేటటువంటి అదృష్టాన్ని మాకు కల్పించవా అని అడిగారు. బలరాముడు అన్నాడు, ఆ గార్ధబాసురుడా ఇంకోడా, మీకేం భయం లేదు, నా వెంటరండి అన్నాడు. ఆ తోటలోకి తీసుకెళ్ళి ఆయన అపారమైనటువంటి బలశాలి బలరాముడంటే బలమ మిగు బలము మిగుల కలుగ బలభద్రుడని లోక రమణుడగుట చేసి రాముడనియు అని కదా ఆయన.
అందుకని ఒక తాటి చెట్టు పట్టుకుని ఊపాడు. ఊపితే తాటి చెట్టుని ఊపడం అంటే అది మాటలు కాదు, తాటి చెట్టుని ఎవరు ఊపలేరు, చాలా కష్టం. అలా తాటి చెట్టును ఆయన ఊపాడు. ఊపితే తాటి చెట్టు పైన ఉన్నటువంటి తాటి పళ్ళు గలగల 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 కింద రాలిపోయి, రాలిపోతే ఈ పిల్లలందరూ ఎంతో సంతోషంగా వచ్చి భలే ఉన్నాయిరా తాటిపళ్ళు, మనకు బలరాముడు ఇప్పించాడని చెప్పి తాటిపళ్ళు తింటున్నారు. చూశాడు గార్ధపాసుడు, ఇన్నాళ్ల నుంచి నేను ఈ తాటిపళ్ళు ఎవరూ తినకుండా కాపాడాను, ఇవాళ ఈ పిల్లలు వచ్చి తాటిపళ్ళు తింటున్నారని వాడు వెంటనే గాడిద రూపంలో వచ్చి బలరాముణ్ణి తన వెనక కాళ్లతో ఒక్క తన్ను ఆయన గుండెల మీద తన్నబోయాడు. బలరాముడు ఒడిసి ఆ రెండు కాళ్ళు పట్టుకుని ఆ గాడిదని గిర్ర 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 తిప్పి ఒక తాటి చెట్టు మీదకి విసిరాడు. ఒక తాళాగ్రము తాకవైవనది కంపోద్రిక్తయై తుళ్ళి వేరొక తాళాగ్రముపై పడన్ ఐ యుగ్రాహుతిన్ కోర్వక ఆ తాళాగ్రము వేరొక తాళవృక్షంబుపై పడే ఇట్లుండుంటిపై తాళవృక్షంబులు కూలే ప్రచండ మరుతము శోకన్కూలు చందంబునన్ అంటారు పోతన గారు. ఈ గాడిదని పట్టుకుని విసిరితే ఇది వెళ్ళి ఓ తాటి చెట్టుకు తగిలింది. ఆ తాటి చెట్టు ఈ గాడిద దెబ్బకి ఈ తాటి చెట్టు వెళ్ళి ఇంకో తాటి చెట్టు మీద పడింది. దీని విసురుకి ఆ తాటి చెట్టు వెళ్ళి ఇంకో తాటి చెట్టు మీద పడింది. అలా తాటి చెట్లన్నీ పెద్ద గాలి వస్తే ఎలా పడిపోతాయో అలా తాటి చెట్లన్నీ కూలిపోయాయి. కూలిపోయి హాయిగా పిల్లలందరూ ఆ పళ్ళు తినేశారు. ఈ గాడిద రూపంలో ఉన్నటువంటి రాక్షసుడు మరణించాడు.